అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం కెమెరా. కెమెరా అనేది ఏంటంటే ఎక్కడ కానీ, ఏ ఆఫీసుల్లో కానీ, ఎక్కడ షాపులలో కానీ, ఎక్కడ కానీ విపరీతమైన అత్యవసరం ఉన్నది ఏదన్నా ఉన్నది అంటే టెక్నాలజీ పరంగా కెమెరా. ఏ దొంగతనం చేసినా ఎక్కడ చూసినా కానీ ఈజీగా దొరకబట్టేది, పోలీసుల కోసమైనా కానీ ఎంక్వైరీ కోసమైనా కానీ ఎక్కడ కూడా చాలా అవసరం పడేది కెమెరా. అది ఫోన్ కెమెరా కావచ్చు, సీసీ కెమెరా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇట్టే దాని ద్వారా ఎవరినైనా దొరకబట్టవచ్చు. అయితే ఇంత ఒక్క కెమెరాకు రూపకర్త అనేది చాలామందికి తెలియదు. అంటే ఆ కెమెరానికి ఎవరైతే రూపం ఇచ్చింది, అంటే ఇది ఒక కెమెరాని ఈ విధంగా మనం చెయ్యొచ్చు, ఇలా వాడచ్చు అని చెప్పింది ఎవరంటే ఒక శాస్త్రవేత్త, ముస్లిం శాస్త్రవేత్త. వారి పేరు ఇబ్నే అల్ హైతం. 10వ శతాబ్దంలో పిన్ హోల్ కెమెరాను రూపకల్పన చేసిన శాస్త్రవేత్త. ఇరాక్లోని బస్రా నగరంలో జన్మించారు ఇబ్నే అల్ హైతం. ఇంకా చాలా పరికరాలను ఆవిష్కరించారు. అంటే ముస్లింలో కూడా శాస్త్రవేత్తలు ఎంతోమంది ఉన్నారు. నేను ఒక ఏదైతే ఇబ్నే అల్ హైతం గురించి చెప్పాను, ఈ శాస్త్రవేత్త గురించి. ఇంకా ఎంతోమంది టెక్నాలజీ పరంగా మెడికల్ కానీ, పోతే క్లాక్ కానీ, పోతే మిషనరీస్ కానీ, టూల్స్ కానీ ఎన్నో రకాల శాస్త్రవేత్తలు చేశారు. కానీ ఈరోజు మనం ఇబ్నే అల్ హైతం శాస్త్రవేత్త గురించి చెప్పుకున్నాం. అంటే చాలామంది ఏంటంటే ముస్లింలు ఏం చేయలేదు దేశం కోసం, ముస్లింలు ఏది కూడా తయారు చేయలేదని కొన్ని అపోహాలు ఈరోజు మనం సమాజంలో చూసుకుంటున్నాం సోదరులారా. అయితే ముస్లింలలో కూడా యుద్ధాలలో కూడా ఎంతోమంది పాల్గొన్నారు. టెక్నాలజీ పరంగా కూడా ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు ఎన్నో తయారు చేశారు. కెమెరా అనేది ప్రతి వ్యక్తికి ఎంతోమందికి సెల్ఫీ పిచ్చి, ఎంతోమంది షూటింగ్ కానీ, వీడియోలు కానీ, ఫోటోగ్రఫీ కానీ ప్రతి ఒక్కరికి కెమెరా అనేది ఈరోజు ఒక పెద్ద అవసరంగా మారింది సోదరులారా. అయితే ఏదైతే ఇబ్నే అల్ హైతం వారి గురించి మనం తెలుసుకున్నాం. 10వ శతాబ్దంలో ఈయన ఈ శాస్త్రవేత్త ఈ యొక్క కెమెరాకు సంబంధించిన రూపకర్త చేశారు, అంటే వీటిని రీసెర్చ్ చేశారు. సోదరులారా, ఇప్పుడు ఏదైతే మనం తెలుసుకున్నామో ఇబ్నే అల్ హైతం శాస్త్రవేత్త గురించి, ఇలా ఎన్నో ఉన్నాయి.